కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్డు భద్రతపై ప్రత్యేక దృష్టి సారించి రహవీర్ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని చిత్తూరు జిల్లా ఉప రవాణా శాఖ అధికారి గంగా నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. మంగళవారం చిత్తూరు డీటీసీ కార్యాలయంలో గంగా నిరంజన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు అనేక చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. గతంలో రోడ్డు ప్రమాదాలు జరిగిన సందర్భంగా ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తే వారిపై కేసులు నమోదవుతుందని, కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుందని అభద్రతా భావం ఉండేదని అన్నారు. దీంతో ప్రమాదాలకు గురైన క్షతగాత్రులను పట్టించుకోకుండా వెళ్లిపోయేవారు. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రహవీర్ అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి సహాయం చేసిన వారికి ఇరవై ఐదు వేల నగదు పారితోషికంతో పాటు ప్రశంసా పత్రాన్ని ఇచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
మన కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలు రహదారి భద్రత కోసము వినూత్నమైన చర్యలు చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా రీసెంట్గా రహ్వీర్ అనగా రహదారి వీరులు అనే ఒక కొత్త పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే వెంటనే ఆ యాక్సిడెంట్ జరిగిన బాధితులకు సహాయ సహకారాలు అందించడం, అంటే one nought eight ambulance call చేయడము, లేకపోతే వీళ్ళని స్వయంగా హాస్పిటల్ తీసుకెళ్లడము, లేకపోతే వాహనాల్లో చిక్కుకున్న వారిని బయటకు తీయడము, ఇలాగా ఏదైనా సహాయం చేసి అటువంటి వాళ్ళకి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై ఐదు వేల రూపాయలు నగదు పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. వారితో పాటు ఒక ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే అలా సహాయం చేశారో వాళ్ళ పేరు కూడా మనకు ఎలా ఎక్కడ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అలాగే వాళ్ళు లీగల్ మెడికల్ కేసెస్ లాంటివి కూడా, అంటే కోర్టులో తిరగడము, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం లాంటివి కూడా ఏవి లేకుండా వాళ్ళకి రక్షణ కల్పించడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఎవరైతే అలా రక్షించ రక్షించారో వాళ్ళు ఒక పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర కానీ, ఎంఆర్ఓ దగ్గర కానీ, లేదా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ దగ్గర కూడా వాళ్ళ పేరు నమోదు చేసుకునేలా అది రోడ్ సేఫ్టీ కమిటీ ఉంటుంది. ఆ రోడ్ సేఫ్టీ కమిటీ ఏంటంటే road safety committee collector sir chairman ఆధ్వర్యంలో వాళ్ళ పేర్లు అప్రూవ్ చేసి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారికి పంపడం జరుగుతుంది. కమిషనర్ గారు అవన్నీ పరిశీలించిన తర్వాత డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో die twenty five thousand amount ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజలందరూ కూడా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిన వాళ్ళు ఒక మానవతా దృక్పథంతో సహాయ సహకారాలు అందించి ఈ పురస్కారాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. Thank you to one and all అండి.
అంటే నిర్భయంగా ఎవరైనా సరే సాయం చేయడానికి ముందు రావచ్చు.
అవును, ఏంటంటే మనకు రహదారి ప్రమాదాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దారిలో వెళ్ళే వాళ్ళు ఎవరైనా కావచ్చు, మనం వాళ్ళకి సహాయం అందించిన యెడల వాళ్ళకు ఇది ప్రచ దీనికి ఎలిజిబిలిటీ వస్తుంది.
వాళ్ళకు ఒక భరోసా. గతంలో ఎందుకంటే పోలీస్ కేసులు అవి భయపడేవారు.
ముందు ఏంటంటే ఇది గుడ్ సమారిటన్ పాలసీ అని ముందు ఉన్నది. ఇప్పుడు దాన్ని ముందు ఐదు వేల రూపాయలు నగదు అలాగే ప్రశంస పత్రం ఇచ్చేవాళ్ళు. ఇటీవల దాన్ని ప్రభుత్వము ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచడం జరిగింది.
బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి.
ఉన్నాయి, జిల్లాలో ఇరవై ఐదు బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. వాటిని ఏంటంటే మన రోడ్ సేఫ్టీ కమిటీలో ఎప్పటికప్పుడు వాటిని చర్చించి కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో చర్చించి వాటిని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ అంటే నేషనల్ హైవే సిక్స్టీ నైన్ కావచ్చు, నేషనల్ హైవే ఫార్టీ టూ, అలాగే స్టేట్ హైవేలు అంటే వాళ్ళకి మనము రికమెండేషన్స్ పంపించడం జరుగుతుంది కలెక్టర్ సార్. ఇప్పుడు ఆయా ప్లేసెస్లో ఎలాంటి రెక్టిఫికేషన్ చేయాలని పంపించి వాళ్ళు ఏంటంటే వాటిపైన ఆ రెక్టిఫికేషన్స్ చేయడం జరుగుతుంది.